రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవడం ద్వారా కేంద్రంలో అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీలకు భయం గుర్తుందని దానికోసం ప్రతి కార్యకర్త కంకణ పని పనిచేయాలని టీఆర్ఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ తారక రామారావు పిలుపునిచ్చారు వరంగల్ నగరం ఉర్సునాని గార్డెన్స్ లో వరంగల్ తూర్పు నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం జరిగింది ఈ సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట వర్కింగ్ ప్రెసిడెంట్ తారక రామారావు ఎమ్మెల్సీ బస్వరాజ్ సారయ్య బండప్రకాష్ కార్పొరేటర్లు భోగి సువర్ణ సురేష్ మరుపల్ల రవి పల్లం పద్మ రవి తదితరులు పాల్గొన్నారు అందుకే నేను విజ్ఞప్తి చేస్తా ఉన్న వరంగల్ ఈస్ట్ లో దయచేసి మీరందరూ కూడా ఎక్కడి వాళ్ళు అక్కడ కనుక గట్టిగా కష్టపడితే మన పార్టీకి క్రూడ్ ఆయిల్ ఒక బ్యారల్ ధర బ్యారల్ అంటే డ్రమ్ ఒక డ్రమ్ ధర ఆనాడు రెండు వేల పద్నాలుగులో నూరు డాలర్లు వంద డాలర్ ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగులో వంద డాలర్లకు వెళ్ళి మాడి మసైపోతారు అని మాట్లాడుతున్నాడు ఏ టెన్షన్ వైర్ అయితే అలా కరెంట్ అయితే ఉండాలి కదా కరెంటు లేదు కాంగ్రెస్ వచ్చినాక ఏ టెన్షన్ వైరైనా హై టెన్షన్ వైరైనా లో టెన్షన్ వైరైనా కరెంట్ లేకపోతే అవుతుంది అది పార్లమెంట్ ఎన్నికల్లో ఒక పది పన్నెండు సీట్లు కనుక మీరందరూ కలిసి సంపాదించగలిగితే ఒక సంవత్సరం లోపల మళ్ళీ తిరిగి చేరారు ఈ రాష్ట్ర రాజకీయాన్ని శాసించే రోజు తప్పకుండా వస్తుంది మాత్రం మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇంతకంటే మంచి అవకాశం రాదు ఇలా ప్రజలు మంట మీద ఉన్నారు ఆటో డ్రైవర్ల దగ్గర పోయి అడగండి ఏమంటున్నారో తెలుస్తుంది ముసలావ్వల దగ్గర పోయి అడగండి ఏమంటున్నారో తెలుస్తుంది మా ఆడబిడ్డల దగ్గర పోయి అడగండి ఏమమ్మా రెండు వేల ఐదు వందలు వచ్చిందా మహాలక్ష్మి అయిన పథకం అమలైందా అని అడగండి వాళ్ళు ఏమంటున్నారో తెలుస్తుంది మా తమ్ముళ్ళు చెల్లెళ్ళు నిరుద్యోగులు ఎవరైతే మన మీద కోపంతో మనకు వ్యతిరేకంగా ఓటేసినారో వాళ్ళని అడగండి చెప్తరిగల కేసీఆర్ గారు ఉన్నప్పుడేమో ఆనాడు లక్ష అరవై వేల రెండు వందల ఎనభై మూడు ఉద్యోగాలు పదేళ్లలో మనం నియామకాలు చేసుకున్నాం కానీ చెప్పుకోలేకపోయినాం ముప్పై వేల ఉద్యోగాలు మరొక ముప్పై వేల ఉద్యోగాలు లక్ష అరవై మీదికేళి ముప్పై వేలు అవి కూడా మన ప్రభుత్వం ఉన్నప్పుడే మనం బ్రహ్మాండంగా పరీక్షలు పెట్టినాం అన్ని పెట్టినాం రేవంత్ రెడ్డి గారు వచ్చినాక మొన్న కాయిదాలు ఇచ్చుకుంటా సిగ్గు లేకుండా పచ్చబద్దాలు చెప్తా ఉన్నాడు ముఖ్యమంత్రి నా ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలు అంటాడు నాకు తెలియక అడుగుతా ప్రవచ్చ లోపల రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా రేవంత్ రెడ్డి మరి ఏమాయ ఒక్క నోటిఫికేషన్ రాకపాయే ఐదు నెలలు అవుతుంది ఎందుకు వెళ్ళి నోటిఫికేషన్లను అడగాలి తగ్గాలన్నా పెరగా మరి తగ్గిందా పెరిగిందా అరవై రూపాయల డీజిల్ తొంభై చేసిండు డెబ్బై రూపాయల పెట్రోల్ నూట పది రూపాయలు చేసిండు ఏం చేసినవా మోడీ గారు ఎందుకు పెంచినావు మోడీ చమురు ధర పెరగలేదు మరి మోడీ చమురు ధర ఎందుకు పెరిగిందయ్యా అంటే దానికి ఏమంటాడు ఆయన ముక్కు విండి వసూలు చేస్తా ముప్పై లక్షల కోట్లు రాష్ట్రాలకు ఇవ్వకుండా కేంద్రం పన్నుల రూపంలో ఈ పదేళ్లలో పెట్రోల్ మీద డీజిల్ మీద ముప్పై లక్షల కోట్లు వసూలు చేసిండు ఏం చేసిండు ముప్పై లక్షల కోట్లు అంటే అదానికి అంబానికి ఆయనకి వెళ్ళి పద్నాలుగు లక్షల కోట్లు రుణమాఫీ చేసేది అన్ని చేసిన ఈ ప్రధానమంత్రి ఆయన ప్రియమైన ప్రధానమంత్రి కాదు ప్రియమైన ప్రధానమంత్రి అన్ని పిలం చేసిండు ఈ పదిహేను దేశం గొప్ప ఉంచుకున్నాడు ఏమైనా మాట్లాడినా వాళ్ళకు ఎందుకు ఓటు అంటే ఒకటే ఒకటి చెప్తాడు జై శ్రీరామ్ జై శ్రీరామ్ మేము కూడా జై శ్రీరామ్ మాకేం పంచాయతీ లేదు కానీ రాముడు అందరి శ్రీరాముడు దేవుడు అందరి వాడు చెప్పండి వాళ్ళేమో ఇంటింటికి అక్షింతలు పంపిణు రాముడి కోసం మేమేదో లేచినం అని చెప్పి ఇంటింటికి ఆశీర్వాదం పంపిణు మీరేం చెప్పండి అంటే నరేంద్ర మోడీ గారేమో ఓట్ల కోసం అక్షింతలు పంపితే కేసీఆర్ ఏం ఇరవై నాలుగు లక్షల టన్నుల ధాన్యం పండే తెలంగాణలో మూడున్నర కోట్ల టన్నుల బియ్యం పండించే దేశమంతా కేసీఆర్ పంపించిందనే మాట మీరు చెప్పండి అవతి తల్లి ప్రేమ చూపెట్టిన భారతీయ జనతా పార్టీని తప్పకుండా మనం రేపటి ఎన్నికల్లో తిరుగులేని విధంగా బుద్ధి చెప్పవలసిన అవసరం ఉన్నది మనకు శ్రీరాముడితో పంచాయతీ లేదు రాముడు అందరి వాడు రాముడికి మొక్కుదాం కానీ తెలంగాణకు నయా పైసా పనిచేయని బీజేపీని ఓట్లతోనే గట్టిగా తొక్కుదామనే మాట నేను మనకు బీజేపీతో ఎవ్వలతోనో మనకి ఆలోచన లేదు మీరు పది పన్నెండు సీట్లు కల్పిస్తే దేశంలోనే మనం కీలక పాత్ర పోషించే అవకాశం వస్తుంది ఎందుకంటే అటు ఎన్డీఏకు ఇటు వీళ్ళకు మెజారిటీ వచ్చినట్టు కనబడతా ఇస్తే కేసీఆర్ బ్రహ్మాండంగా శాసించే రోజు వస్తుంది అనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా దయచేసి అందుకే ఇవాళ నిలబడ్డది సుధీర్ కుమార్ గారు నిలబడ్డది మనమే అనుకోవాలి ఎందుకంటే పార్లమెంట్ అభ్యర్థి అందుకే ఎక్కడి వాళ్ళం అక్కడ ఇది మా ఎన్నిక మా నాయకుడు కేసీఆర్ గారిని తిరిగి మళ్ళీ రాష్ట్ర రాజకీయాన్ని శాసించే దిశగా తీసుకుపోవలసిన ఎన్నిక అనే ఆలోచనతో గట్టిగా పనిచేద్దాం రాబోయే ఇరవై రోజులు గట్టిగా కష్టపడదాం